పెళ్లి చేసుకోవాలనుకున్నటువంటి వారిలో కొంతమంది వారి యొక్క అవసరతలు తీరుతాయని, వేరొకరు వారికి తోడుంటారని, వారి యొక్క కోరికలన్నీ నెరవేర్చుకోవచ్చని పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత తన జీవిత భాగస్వామి ద్వారా తాను అనుకున్నటువంటి కోరికలు ఎప్పుడైతే నెరవేరవో వారి జీవితంలో అసంతృప్తిని, నిరాశను ఎదుర్కొంటారు. ఇటువంటి వారు కలిసి కొనసాగేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మరికొంతమంది పెళ్లి చేసుకున్నటువంటి వారు వారి జీవితంలో పెళ్లి చేసుకున్న తర్వాత ఒకరికి ఒకరు ప్రోత్సాహకరంగా, ఒకరికొకరు నమ్మకంగా, ఒకరినొకరు క్షమించుకుంటూ వారు కలిసి పెళ్లి చేసుకోవటంలో దేవుని యొక్క ఉద్దేశ్యము లేక దేవుని చిత్తం ఉందని గుర్తించి దాన్ని నెరవేర్చటం కోసం ఇద్దరు కలిసి వాక్యానుసారంగా దేవుని వెంబడించటం కోసం ప్రయత్నం చేసినప్పుడు వారి జీవితంలో సంతోషంగా ఉంటారు, సంతృప్తికరంగా ఉంటారు, వారు మాదిరికరంగా ఉంటారు, దేవునికి కూడా సంతోషకరంగా ఉంటారు. ఇటువంటి విధంగా పెళ్లి చేసుకున్నటువంటి వారు ఎక్కువగా కలిసి ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఎక్కువ మంది ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, లేక ఎందుకు పెళ్లి చేసుకున్నారు?